శివశక్తి, హిందూ జనశక్తి, హిందూ చైతన్య రథాలు సిద్ధమవుతూ ఉన్నాయి. షోరూమ్ నుంచి వెహికల్ తీసుకున్న తర్వాత ప్రచార రథానికి మనకు కావాల్సినట్లుగా ఇప్పుడు డిజైనింగ్ వర్క్ అంతా జరుగుతూ ఉంది. ఇవి ఈసూజు డిమాక్స్ వెహికల్స్. ఇవి ఎక్కువగా రాజకీయ ప్రచారాల్లో వీటిని వినియోగిస్తున్నారు. మొట్టమొదటిసారిగా మనం ధర్మ ప్రచారం కోసం, ధార్మిక చైతన్యం కోసం మొట్టమొదటిసారిగా మనం ఈ వెహికల్స్ని వినియోగిస్తున్నాం. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, ఈసూజు ఇంజిన్ హార్స్ పవర్ ఎక్కువ అని ఫేస్బుక్లో అంటూ ఉంటాను సరదాగా. అలా హార్స్ పవర్ ఎక్కువ ఉన్నటువంటి ఈసూజు ఇంజిన్స్ మన ధర్మ ప్రచారంలో భాగం అవబోతున్నాయి. మన వీడియోస్ ఎక్కడికైతే రీచ్ అవ్వట్లేదో ఆ గ్రామాలకు వెళ్ళి, ఆ మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళి మనం చెప్పవలసిన కంటెంట్ని ఈ హిందూ చైతన్య రథాల ద్వారా తీసుకువెళ్తాం. ఇక్కడ మనం ర్యాలీలు చేసేటప్పుడు ఈ ప్లాట్ఫామ్ మీద నిలబడతాం. ఆ తర్వాత ఒక సైడు జనరేటర్ వస్తుంది, అలాగే సౌండ్ బాక్సులు వస్తాయి, లైట్స్ వస్తాయి. ఇక్కడ కింద ఏదన్నా జెండాలు కానీ, పాంప్లెట్స్ కానీ, వాల్ పోస్టర్స్ కానీ ఇలాంటివి ఏమన్నా మనం సామాగ్రి పెట్టుకోవడానికి ఈ కింద ప్లేస్ అంతా వాడుకోవచ్చు. ఒక సైడు ఎల్ఈడి స్క్రీన్ వస్తుంది. అంటే ఏదన్నా ఊరికి ధర్మ ప్రచారం కోసం వెహికల్ వెళ్ళినప్పుడు అక్కడ మన వీడియోస్ ప్లే అవుతాయి. ఇక్కడ వీటి మీద స్టిక్కర్స్ వస్తాయి, ఆ పైన ఆ సైడ్స్ కూడా స్టిక్కర్స్ వస్తాయి. మనకు కావాల్సినట్లుగా ఆ శివశక్తి లోగో కావచ్చు, రాముల వారిది, శివాజీది, ఇలాంటి కొన్ని స్టిక్కర్స్ అక్కడ పెట్టుకోవచ్చు మనం. అంటే వెహికల్ చూడగానే హిందూ చైతన్యం అనేది ఆ సూచన దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి జనాలకి, అలా డిజైనింగ్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే రెండు వెహికల్స్, శివశక్తి, హిందూ జనశక్తి నుంచి చెరొక వెహికల్ తీసుకున్నాం. ఈ రెండు వెహికల్స్ కూడా రెడీ అవుతూ ఉన్నాయి. బహుశా ఒక 1 వీక్లో మనకి వాళ్ళు రెడీ చేసేస్తారు. 1 వీక్ తర్వాత ఒక మంచి రోజు చూసుకుని ప్రారంభోత్సవం చేస్తాం. అయితే ఇవి మొట్టమొదటిసారిగా రాజమండ్రి ర్యాలీలో వినియోగిస్తున్నాం. ఆ ర్యాలీకి ముందు ధర్మ ప్రచారం కోసం చుట్టుపక్కల కొన్ని గ్రామాల్లో తిరుగుతాయి ఇవి. ఇప్పుడు మనం ఫుల్ టైం ఒక డ్రైవర్, ఒక్కొక్క వెహికల్కి ఒక డ్రైవర్ని తీసుకుంటాం. అయితే వెహికల్ ఏ ఏరియాకైతే వెళ్తుందో, ఎక్కడికైతే ధర్మ ప్రచారానికి వెళ్తుందో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన కార్యకర్తలు ఈ వెహికల్తో పాటు ఉండి ఎక్కడ ఈ వెహికల్ ధర్మ ప్రచారం చేయాలో అనేది ఆ రూట్ మ్యాప్ అంతా కూడా వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళ ఏరియాలో ఈ వెహికల్ తిరుగుతున్నంత వరకు వాళ్ళే పక్క నుండి ఆ బాధ్యతలు చూసుకుంటారు. వాళ్ళ ఏరియా నుండి ఇంకొక ఏరియాకి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలు ఈ బాధ్యతను తీసుకుంటారు. కాబట్టి డ్రైవర్తో పాటు ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ స్థానికంగా ఉండే మన కార్యకర్తల సహాయ సహకారం కూడా తప్పనిసరి.
అలాగే ఇంకెవరైనా మా ఏరియాలో ఈ వెహికల్తో ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది, అక్కడ గ్రామ సభ పెట్టి ఈ వెహికల్ మీద మన షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు, మన వీడియోస్ కావచ్చు, అవి ప్లే చేద్దామని చెప్పి ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే కనుక మనకున్నటువంటి షెడ్యూల్ని అడ్జస్ట్ చేసుకుని అవసరాన్ని ప్రాధాన్యతని బట్టి వచ్చినటువంటి రిక్వెస్ట్లను పరిశీలించి ఎక్కడ అవసరమైతే అక్కడికి కూడా ఈ వెహికల్ని పంపిస్తాం. పూర్తిగా ఉచితంగానే వెహికల్ని అక్కడ పంపిస్తాం. అలాగే ఈ ధర్మ ప్రచారాల నిర్వహణ నిమిత్తం ఎవరైనా సహకరించే వాళ్ళు ఉంటే కనుక మీ వంతు సహకారాన్ని అందించండి.